హాయ్ అండి, నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో ఏంటంటే అండి, కొన్ని మొక్కలు తెచ్చుకున్నానని చెప్పాను కదా. ఒకటేమో ఎండిపోయింది, అది వేరే nursery నుంచి తెచ్చాను. ఇప్పుడు అది చిగుర్లు వస్తున్నాయి లైట్ లైట్గా, ఇంకా బాగా వచ్చినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. కొన్ని మొక్కలేమో వేరే nursery నుంచి తెచ్చాను, కొన్ని మొక్కలేమో వేరే nursery నుంచి తీసుకొచ్చాను. అవి మీకు ఈరోజు పరిచయం చేస్తాను. Miracle fruit అండి ఇది. ఇది నేను వేరే nursery లో అడిగితే థౌజండ్ రూపీస్ అలా చెప్తున్నారు పాట్ తోటి. అదిని మనకి కుండీతో పనే ఉంది, మనం ఇక్కడ మార్చుకుంటాం కాబట్టి. నేను ఈ nursery ఏంటంటే అశోక్ చక్ర నర్ అశోక్ చక్రేనా ఓకే, అశోక్ చక్ర nursery అండి.
అశోక్ చక్ర.
ఈ మధ్య అబ్బాయి షార్ట్ ఛానల్లో కూడా చెప్తూ ఉంటున్నాడు plants అయ్యని ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారు తెలంగాణ నుంచి ఆంధ్రాలోకి ఎక్కడికైనా సరే. చూడండి, చాలా రేర్ కలెక్షన్ అయితే ఉంది. నేను అక్కడ తీసుకున్నాను అనమాట ఈ Miracle fruit మొక్క ఒకటి, cat-eye fruit. ఇది సీడ్ అండి, అది గ్రాఫ్టెడ్ మొక్క కాదు ఇది. మన దగ్గరికి వచ్చిన తర్వాత ఏమైనా ఫ్రూట్స్ అవి వస్తాయేమో. ముందు తీసుకున్న మొక్క అది కుండీలోనే ఉంచేసాను, నేను రీపాటింగ్ కూడా చేయలేదు. కానీ అది ఎందుకో మొక్క చనిపోయింది అనమాట. అలా బాగాలేదు కదా అని రీపాటింగ్ చేశాను, కానీ అదేం సక్సెస్ఫుల్గా అవ్వలేదు, ఇంకా ఉంచేసాను. అది చక్ర nursery లో తీసుకున్నానండి ఇది కూడాని. ఇది మట్టికి మళ్ళీ వెంకటరమణ దుర్ వెంకట దుర్గా nursery లో తీసుకున్నాను. వెంకటరమణ కాదు, సారీ, వెంకట దుర్గా nursery. వేమగిరి నుంచి వస్తుంటే మూడో nursery. ఇదేమో కడిపిలంక యువతల మాట. ఈ nursery అయితే మనకి మడిగి దాటిన తర్వాత ఉంటుంది, లోపలికి ఉంటుంది కొంచెం. మనకి అడ్రస్ అది తెలుస్తుంది. అశోక్ చక్ర nursery అని కొడితే మీకు గూగుల్ మ్యాప్లో వస్తుంది కదా సాయి, రావచ్చు మేబీ.
రావచ్చు మ్యాక్సిమం.
మీకు ఇటు సైడ్ ఏమైనా వచ్చినప్పుడు ట్రై చేయండి, ఎందుకంటే కొత్త మొక్కలు అన్నీ ఉన్నాయి రేరి, అలాగే కొంచెం పెద్ద మొక్కలు కూడా ఉన్నాయి. ఈసారి పెద్ద మొక్కలు తెచ్చుకుందాం అనుకుంటున్నాను. అన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి, చిన్న మొక్కల్ని పెద్ద మొక్కల్ని చేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు తెచ్చింది ఇది కూడా నల్ల నేరేడే, పెద్ద కాయమాట వస్తుందంట ఇది. మరి ఇది కాటన్ కాదనుకుంటా, నాకు ఆయన పేరు చెప్పలేదు, కానీ హైబ్రిడ్లో కొంచెం నేరేడికాయ పెద్దది వస్తుందని అని చెప్పారు. చిన్న మొక్కే తెచ్చాను. ఇది కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఎంత పడింది, టూ ఫిఫ్టీ కూడా కాదు, టూ హండ్రెడ్ పడింది. ఇదేమో త్రీ హండ్రెడ్ అలా పడింది. ఇది కూడా అంతే, మనాలి చెరీ కూడా అంతేనండి, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మధ్యలో ఉన్నాయన్నమాట. వీటిని ఇప్పుడు రీపోటింగ్ చేద్దాము. సాయిల్ కలిపిన విధానం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇదిగోండి మనం గ్రో బ్యాగ్స్, అదే సారీ మన కవర్లో తెచ్చుకుంటున్నప్పుడు ఇదిగోండి ఇదొక చూసారా, మనం చూసుకోకుండా కవర్ కవర్లో తీసేసి పెట్టేసామే అనుకోండి, ఇవే మనకి పిల్లల్ని పెట్టేస్తాయి. మన మొత్తం మన గార్డెన్ అంతా ఈ వీటితో నిండిపోతాయి అన్నమాట. ఇదిగోండి చూసారా, ఇవి మనం తీసుకొని బయట పాడేసుకోవాలి. కవర్ అది చెక్ చేసుకోవాలన్నమాట కుండీలో. ముందు ఇది పట్టుకుని వెళ్ళి నాటేసుకుందాం. Miracle fruit పోత్తోటే ఉందండి ఇది, గ్రాఫ్టెడ్ మొక్క కాదు ఇది. మరి గ్రాఫ్టెడ్ మరి నాకైతే తెలీదు, అలా అనడం అయితే గ్రాఫ్టెడ్ కాదన్నట్టుగానే అన్నారు. చూద్దాం నడిసేయండి, ఇంకా క్రాప్ వచ్చిన తర్వాత కానీ the fruit taste అయితే మనకి తెలీదు.
మొక్కలకి నాటడానికి అని చెప్పేసి కుండీలో మొత్తం అన్ని మట్టి నింపేశానండి. మీకు చూపించాను కదా. అదే కాకుండా ఇంకా చాలా కుండీలు నేను ఇలాగే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇందులో నాటేస్తాను. మిరాకిల్ ఫ్రూట్ది మ్యాక్యూర్ అది వేసాను. కౌ మాన్యూర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. వేపపిండి వేసాను, వర్మీ కంపోస్ట్ వేసాను, బోన్ మిల్ వేసాను, ట్రైకోటర్మా విరిడి ఉంటే అది వేసుకోండి, సోడామోనస్ కూడా వేసుకుంటే ఇంకా సాయిల్లో ఏ తెగుళ్ళు అనేవి రావు, మొక్క బాగా గ్రోత్ అవుతుంది అన్నమాట. నేను ఇంకా సాయిల్ని అసలు ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయలేదన్నమాట. ఇదిగోండి మొక్క అయితే నాటేసాను. ఫస్ట్ మొక్క అయితే అయిపోయింది. బోల్డ్ పళ్ళు ఇవ్వాలన్నమాట మనకి. నాకు ఫ్రూట్స్ మొక్కలు అంటే ఇంట్రెస్ట్ అండి, అందుకనే ఫ్రూట్స్ మొక్కలు ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాను. అవి కొన్ని కొన్ని చనిపోయినా మళ్ళీ అలాగే రీప్లేస్మెంట్గా దాని ప్లేస్లో మళ్ళీ తెచ్చుకుంటూనే ఉంటాను. మా పెద్దోడు అంటూ ఉంటాడు, ఇంకా మొత్తం నిండిపోయినాయి కదమ్మా గార్డెన్ అంతని ఎందుకు అంటారు. కానీ ఎందుకో తెలియదు ఫ్రూట్స్ మొక్కలు అంటే చాలా ఇష్టం. వీటిని పగడపు పళ్ళు అని కూడా అంటారండి. శ్రీకాకుళం సైడ్ అది పగడపు పళ్ళు అంటారన్నమాట. అవి ఎక్కడ పడితే అక్కడ ఉంటాయంట మొక్కలు. ఇదిగోండి ఇప్పుడు ఈ కుండీలోకి ఫ్రూట్ టబ్లోకి తీసుకున్నానండి నేను. ఇంచుమించు తెల్లనేరేడు రెండు సార్లు మార్చాను కదా. ఇదిగోండి ఎర్త్వామ్స్ చూడండి ఎలా ఉన్నాయో. మనం ఆర్గానిక్గా పండిస్తున్నామంటే వాటికి నిదర్శనం ఇవేమాట. చాలా ఉన్నాయి. నా వెనకాల మట్టుకు ఉంది చూడండి, అదైతే ఇంకా బోల్డ్ ఉన్నాయన్నమాట ఎర్త్వామ్స్ అయితేని. ఇంకా మట్టి కొంచెం బాగా జిగురుగా ఉంది అది, దాంట్లో కొంచెం ఇసుక శాతం కలిపి వేరే మొక్కలు నాటుదామని అనుకుంటున్నాను. చాలామంది గ్రాఫ్టెడ్ మొక్కని ఇది మట్టిలో పెట్టేసి లోపలికి అదే మట్టి కొంచెం ఇక్కడ దాకా మట్టి వేసి పెట్టమని అంటున్నారు. నాకు కొంచెం తెలిసింది ఏంటంటే మనకి వర్షం వచ్చినప్పుడు కొంచెం నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఈ గ్రాఫ్టెడ్ కుళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంటుందని కూడా నాకు తెలుసు. అందుకని నేనేంటంటే బయటకు ఉంచుతాను అనమాట. కొందరు నాటుతారు, నాటినా పర్వాలేదు, ఇలా బయటకు ఉంచినా పర్వాలేదు అని చెప్తున్నానండి. నేను చెప్పేది ఏంటంటే అదొక పాయింట్. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు ఇది కుళ్ళిపోతే మొక్క చనిపోతే ఇంకా కాయలు ఉండవన్నమాట, రావు. గ్రాఫ్టెడ్ అంటే గ్రాఫ్టెడ్ ఏ కొమ్మ అయితే అంటుకట్టారో దానికి ఈల్డ్ రాదు. నెక్స్ట్ ఇదిగోండి ఇది ఒకటి బోన్ మిల్ అది వేసాను. ఈ సాయిల్లో అన్ని మొక్కలు నాటేసిన తర్వాత కుండీలు ఎక్కడెక్కడ పెట్టాలో అవన్నీ మళ్ళీ ఒకసారి మా పిల్లల్ని రమ్మని మళ్ళీ సెట్ చేసుకుని ఎక్కడ పెట్టాలన్నది ఎండది తగిలే ప్లేస్లో పెట్టాలన్నమాట అండి. ఒక పక్క అయితే ఎండ అస్సలు రాదు. ఇందులో కూడా సేమ్ మాట, అన్నిటికీ ఒకే రకంగా పెట్టానండి నేను. ఇదిగోండి దీని రూట్ చూసారా ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని కూడా గడ్డి మట్టికండి ఎంత విపరీతంగా వస్తుందో. సాయి మొన్నైనా మనం తీసాం, ఒక నెల రోజులు అయిందా అంతేనా, చాలా బీభత్సంగా వచ్చేస్తుందండి.
అవునమ్మ బాబు, గడ్డి బీభత్సంగా వచ్చేస్తుంది.
పైగా ఇంకోటి ఏంటంటే ఈ గడ్డితోటి మనం ఒక ఆవుని, చిన్న ఆవు ఉంటుంది కదా, చిన్న చిన్న ఆవులు, ఆ ఆవులో ఒక ఆవును పెంచొచ్చండి. ఆ గడ్డి అంతలా వస్తుందన్నమాట మనకి. నేను అదే అంటున్నాను మా సాయిరామ్, నేను ఒక ఆవు తెచ్చుకుని పెంచుకోవచ్చేమో అని.
బీభత్సంగా వస్తుంది గడ్డి.
గడ్డి అంత బాగా వస్తుంది.
ఇదిగో ఇదే కదా గడ్డి.
మొన్న చాలా గడ్డి పడేసాం కదమ్మ బాబు.
పొద్దున్న వచ్చి తీసాను. ఓ చిన్న కిసి తట్టు గడ్డ వచ్చి ఉంటుంది.
రెండు రోజుల క్రితం.
చాలా స్పీడ్గా పెరిగిపోతుందండి. ఇదిగోండి మనాలి చెరీ అంట. ఈ మొక్కను చూసారు కదా, ఇది కూడా ఫ్రూట్స్ అయితే చాలా బాగా వస్తాయి ఈ మొక్క అయితేని. టేస్ట్ కూడా అన్నీ ఒకేసారి పండిపోతాయంట. చూద్దాము దీని సంగతి కూడాని. ఈ మధ్య బాగా Miracle fruit, manali cherry, అలాగే తెల్ల నల్ల నేరేడు ఇవన్నీ కూడా మన టెర్రస్ మీద లేని మాట అండి. వాటిని అన్నిటినీ కూడా రే తెచ్చుకుని మొక్కలను అయితే నాటుకుంటున్నాను. ఇంకొక మొక్క ఉంది, అది కూడా నాటేసుకుని ఇంకా నేను సాయంత్రం నీళ్ళు పెట్టాలన్నమాట. ఇప్పుడు మొక్కలన్నిటికీ ఓ వరుస పెట్టుకొచ్చేస్తాను వీటికి. నల్ల మట్టి మాట, ఇంకా ఎంత బంక మట్టి అంటే దీంట్లో ఉన్నాయండి ఎర్త్వామ్స్ ఇన్ని ఉండుంటాయి. అవన్నీ కూడా ఇంకా సాయంత్రం చూసి ఉండడు. చాలా ఉన్నాయి లోపల, పై లోనికి వెళ్ళిపోయినాయి మాట. ఎండబెట్టాను, ఇది బాగా జిగురుగా ఉంది. బాగా జిగురుగా ఉన్న నల్ల మట్టిని మీరు ఎప్పుడైనా సరే ఇలా ఎండబెట్టేసుకోండి. బాగా ఎండిన తర్వాత అప్పుడు మీకు అది ఇడిపోతుంది. ఇది అయితే ఎంత బంకగా ఉందంటే వేరే కొంచెం గొల్లిరిగిన అంటే కొంచెం ఇదిగోండి ఇప్పుడు ఈ సాయిల్ చూడండి ఎలా ఉన్నాయి, ఇవన్నీ నల్లమట్టే, కొంచెం పొడిపుల్లాడుతుంది కదా, అలా వాటితో మిక్స్ చేసి వేరే వేరే కుండీల్లో మళ్ళీ నింపుతానండి. ఇప్పుడు ఇంకా ఆ మొక్క కూడా తీసుకొచ్చేస్తాను ఒకసారి. ఇది క్యాటై ఫ్రూట్ అండి. ఇది ఇది గ్రాఫ్టెడ్ అయితే కాదు. ఇంకా నేను ఏంటంటే మనకి మామూలుగా అడుగుతుంటే ఇంకా nursery పేరు అది చెప్పట్లేదు, చాలా కాస్ట్ చెప్తున్నారు, వెయ్యి రూపాయలంట కుండీతోటి. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇది నేను మొక్కే తెచ్చుకున్నాను. మనకు కూడా ముందు తెచ్చిన గ్రాఫ్టెడ్ మొక్క అయినా కానీ నేను రీపాటింగ్ చేయకుండానే కుండీలోనే అలాగే ఇచ్చేదాన్ని, కానీ ఎందుకో చచ్చిపోయింది అది. అప్పటికే కొంచెం డల్గా ఉంది. ఈ ప్లాంట్ బాగుంది కదా అని మళ్ళీ తెచ్చుకున్నానండి. ఇంకా దీని నిండా కూడా నింపేస్తాను కొంచెం మట్టి అది వేసి కంపోస్ట్ వేసి దీన్ని కూడా మొక్కను కూడా పెంచి ఈల్డ్ తీసుకుందాం. చిన్నప్పుడు నేను చిన్న మొక్కల్ని పెంచొచ్చు, పెద్ద మొక్కల్ని పెంచొచ్చు. కొంచెం అది ఎందుకో క్యాటై ఫ్రై అంటే క్యాటై ప్లాంట్ అయితే మటుకి క్యాటై ఫ్రూట్ ప్లాంట్ మటుకి కొంచెం తేడా అనిపించింది. ఆ తేడా తేడా అది నిజంగానే చనిపోయింది. రీపాటింగ్ చేయకుండా ఉంచనమాట, అసలు ఎలా ఉంటుంది ఏంటో దాని పరిస్థితి అని. అలాగే అయిపోయింది. ఇప్పుడు ఇదిగోండి వేరే మొక్క తెచ్చాను కదా నేనైతే. ఇప్పుడు ఈ మొక్కలు నాటేశాను కదా, ఇంకా నెక్స్ట్ ఇంకా కుండీలు ఉన్నాయి కదా, వేరే వేరే ప్లేస్లో సెట్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను మొక్కలు ఎలా ఉన్నాయని. ఇదండి ఈరోజు అయితే వీడియో. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిందంటే కొత్త మొక్కలను తీసుకొచ్చి నాటుకోవడం, విత్తనాలు పెట్టుకోవడం ఇంక ఇవే స్టార్ట్ అవుతాయి కదా. ఇలాంటివి చూపిస్తూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ మరొకసారి thank you చెప్పుకుంటూ, అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.